అందరికీ నమస్కారం. నిన్నటి దినం కౌన్సిల్ సమావేశంలో వరదరాజరెడ్డి గారు లేవనెత్తినటువంటి అంశం వివాదాస్పదమైంది. టిడ్కో ఇళ్లకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నిర్మిస్తే పేదవాళ్ల కోసం అవి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూల్చివేసిందని, కూల్చివేసే ప్రయత్నంలో అందుకు సంబంధించిన కడ్డీలను, మట్టిని అమ్ముకున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమ్ముకున్నారని. ఆ కడ్డీలు ఎక్కడున్నాయి, ఆ మట్టి ఎక్కడుంది, కూల్చివేసినారు. ఇది ఆయన చేసినటువంటి వివాదాస్పదమైన అంశం. టిడ్కో అపార్ట్మెంట్స్ ఇవే, ఇవేయా ప్రజలారా, ఇవి 2014 నుంచి 2019 వరకు సుదీర్ఘమైన 5 సంవత్సరాల కాలంలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, వరదరాజరెడ్డి గారి నేతృత్వంలో ప్రొద్దుటూరులో గోపవరం గ్రామ పంచాయతీలో దాదాపుగా 70-80 ఎకరాల భూమిలో వాళ్ళు నిర్మించినటువంటి అపార్ట్మెంట్స్ ఎన్ని అంటే, ఉత్తరానికి ఒకటి, దక్షిణానికి ఒకటి, పడమటికి ఒకటి, ఇంకొకటి దిక్కు తూర్పుకు ఒకటి, 4 కట్టినారబ్బా. ఎన్ని? 4 కట్టింది ప్రజలారా. దాదాపుగా 48 ఎకరాలలో వాళ్ళు కట్టింది ఎన్ని అంటే 4. ఈ నాలుగు కూడా పూర్తి చేసినారా అంటే పూర్తి చేయలే. ఈ 4 కూడా ఒక అపార్ట్మెంటులో 4 ఫ్లోర్లు పూర్తి చేసినారు. ఊరికి స్కెలిటన్ మాత్రమే, మిగతా ఏ పనులు చేయలే, ఊరికి స్ట్రక్చర్ చేసినారు. ఒక్కొక్క ఫ్లోరుకు 8 ఇండ్లు ఉంటాయి. 4 ఫ్లోర్లకు 32 ఇండ్లు, స్ట్రక్చర్ మాత్రం పూర్తి చేసినారు. మరొక ఫ్లోరు 4 అంతస్తులు పూర్తి చేసినారు, 32 ఇండ్లు స్ట్రక్చరే. మరొక ఫ్లోరు 2 కట్టినారు, అపార్ట్మెంట్లో 2 అంతస్తులు మాత్రమే కట్టినారు. దానికి 16 ఫ్లాట్లు మాత్రమే 2 అంతస్తులకు. మరొక దాంట్లో 2 ఫ్లోర్లు మాత్రమే పూర్తి చేసినారు. దానికి ఒక్కొక్క దాంట్లో 12 ఇళ్ళు ఉంటాయి, 24. అన్నీ కలిపితే 104 ఇండ్లు. దాదాపుగా 5 సంవత్సరాలు పూర్తయ్యే నాటికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో టిడ్కో ఇళ్లను వాళ్ళు పూర్తి చేసినది పూర్తి కాదు, స్లాబ్ వేసినది 104 ఇండ్లు.
ఇంక దీనికి తలుపులు పెట్టలే, కిటికీలు పెట్టలే, రంగులు వేయలే, సపోట వేయలే, బాత్రూంలో నిర్మించాల్సిన పెట్టాల్సిన వస్తువులు పెట్టలే, ఏమీ లేవు. ఊరికే స్ట్రక్చర్ మాత్రం చేసినారు. ఎన్నేళ్లకు? 5 సంవత్సరాలకు. ప్రజలారా, వీళ్ళు అప్లికేషన్లు పెట్టుకునేది ప్రజలు ఎంతమంది? మీరు 4000 అప్లికేషన్లు, 4000 మంది లబ్ధిదారుల దరఖాస్తులు పెట్టుకొని మీకు డబ్బు కడితే 500, 25,000, 50,000 డబ్బు కడితే 1,08,00,000 రూపాయల డబ్బులు మీరు తీసుకొని 832 మంది ప్రజల దగ్గర వాళ్ళకి ఇండ్లు పూర్తి చేసి 4000 మందికి ఇండ్లు ఇవ్వకపోయి, డబ్బు కట్టిన 832 మందికి ఇండ్లు ఇవ్వకపోయి, 832 మందికి మాకు వద్దయ్యా, మీరు ఆలస్యం చేసినారు, మా లెక్క మాకు ఇవ్వండి అని మీకు దరఖాస్తు పెట్టుకుంటే 5 సంవత్సరాలు గడిచిన టిడ్కో ఇళ్లకు డబ్బు కట్టిన లబ్ధిదారులకు 1,08,00,000 మీరు డబ్బు ఇవ్వకపోతే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే ఈ ఎమ్మెల్యే, ఆనాటి ఎమ్మెల్యే, ఈ కౌన్సిలర్లు, ఈ చైర్మన్లు, వైస్ చైర్మన్లే కలిసి మా ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ లబ్ధిదారులకు 832 మందికి 1,08,00,000 రూపాయలు మేము డబ్బు ఇప్పించినాం. మేము డబ్బు ఇచ్చినాం. టిడ్కో బాధితులకు మేము డబ్బులు ఇప్పించినాం. ఆ 832 మందికి జగనన్న లేఅవుట్స్లో మేము ఫ్లాట్లు ఇచ్చినాం. మీరు ఇచ్చింది ఏంది? ఎందుకు మీరు 5 సంవత్సరాలైనా కానీ టిడ్కో ఇళ్లను పూర్తి చేయలేకపోయినారు? ఇంకా కూలదోసినాం అంటున్నాడు పెద్ద ఆయన. కూలదోయలే, ఇప్పుడు కట్టినే ఉన్నాయి. ప్రభుత్వం కూలదోయలే, ఇప్పటికీ అట్నే ఉన్నాయి. మీరు ప్రెస్ వాళ్ళు కావాల్సింటే పోయి చూసుకోవచ్చు. అదేమి దాచిపెట్టేదో, దుప్పటి మూసేదో, గంప కింద మూసేదో కాదు కదా. అపార్ట్మెంటు 4 అంతస్తులు, 2 అంతస్తులు కట్టిన అపార్ట్మెంటు ఇప్పుడు కట్టినే ఉన్నాయి. ఉత్తరానికి, పడమరకు, తూర్పుకు, దక్షిణానికి దిష్టి బొమ్మల మాదిరి 4 పెట్టినారు. అది ఏదైనా ఉపయోగపడుతుందేమో అనే ఉద్దేశంతో ప్రభుత్వం అట్లనే పెట్టినారు, కూలదోయలే. ఇంకా ప్రభుత్వం కూలదోసింది దేనిని? 28 ఎకరాలలో మీరు కట్టిన ఈ 4 అపార్ట్మెంట్లు పోతే మిగతా చోట మీరు గ్రౌండ్ లెవెల్లో ఏమైతే పనిచేసినారో, గ్రౌండ్ లెవెల్లో అంటే గుంత తీయడము, ఆ గుంతలో కాంక్రీట్ వేయడము, తర్వాత బేస్మెంట్ వేస్తారు కదా, ఆ లెవెల్ వరకు మీరు చేసిన పని. ఆ బేస్మెంట్ లెవెల్లో ఉండబడిన నిర్మాణాలను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తొలగించింది. కారణం, అది ఇంకా నిరుపయోగం కాబట్టి, ఆ స్థలం విలువైంది కాబట్టి అది మున్సిపాలిటీకి దారాదత్తం చేసి మున్సిపాలిటీ ద్వారా ఆనాటి అన్నమయ్య అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి అధికారాన్ని ఇచ్చి అక్కడ మధ్యతరగతి కుటుంబీకులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు సరసమైన ధరలకే భూమిని విక్రయించి లేఅవుట్ తయారు చేసి ఇల్లు నిర్మించేదానికోసం కొన్ని వందల కోట్ల రూపాయలు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి వస్తే, ఆ వందల కోట్ల రూపాయలు మున్సిపాలిటీకి వచ్చిన ధనముతో ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీని మరింత అభివృద్ధి చేసుకునే దానికోసం ఉపయోగించవచ్చు.
దీంట్లో కూడా మళ్ళీ మీరు మీ తప్పిదం ఏంటంటే కదా, ఆ 70 ఎకరాలలో కూడా అది మా రాజశేఖర రెడ్డి ఇచ్చిన భూమి, మీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన భూమి కాదు. మా రాజశేఖర రెడ్డి ఇచ్చిన భూమి ఎవరి కోసం? పరిశ్రమల అభివృద్ధి కోసం ఇచ్చినాడు, చేనేతల అభివృద్ధి కోసం ఇచ్చినాడు. చేనేతల అభివృద్ధి కోసం, పరిశ్రమల కోసం ఇచ్చిన అభివృద్ధికి ఇచ్చిన ఆ 70 ఎకరాల భూమిని రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసినాడు రాజశేఖర రెడ్డి అన్న. ఈ పర్పస్ కోసమే. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేనేతలను గాలికి వదిలేసి, పరిశ్రమలను గాలికి వదిలేసి, మీరు పేదవాళ్ళకి ఇల్లు పంచేదానికోసం అని చెప్పి టిడ్కో ఇల్లు అని చెప్పి అక్కడ మొదలుపెట్టి అది కూడా కట్టినారా? కట్టలే. పూర్తి చేసినారా? పూర్తి చేయలే. ఆ భూమికి సంబంధించి దాదాపుగా 30 ఎకరాలు, 25 నుంచి 30 ఎకరాలకు సంబంధించిన రైతులు కోర్టుకు పోయినారు. ఏమని? మా దగ్గర నుంచి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకునేది పరిశ్రమల అభివృద్ధి కోసం, చేనేతల టెక్స్టైల్స్ కోసం. మీరు అది కాకుండా ఇండ్లు ఇస్తామంటే మేమెందుకు ఇస్తాము? మా భూమి విలువైంది, మాతో ఏ పర్పస్కి అయితే మీరు తీసుకున్నారో ఆ పర్పస్ను సర్వ్ చేయండి, లేదంటే మా భూమిని మాకు ఇచ్చి మీ డబ్బు మీరు వెనక్కి తీసుకోండి అని చెప్పి కోర్టుకు పోయినారు. కోర్టులో వ్యాజ్యం ఈనాటికి ఉంది కాబట్టి 30 ఎకరాలు ఆగిపోయింది. తక్కిన 48 ఎకరాలలోనే ఈ నిర్మాణాలు జరిగేది. ఆ 48 ఎకరాల్లోనే మీరు నిర్మాణం మొదలుపెట్టింది 28 ఎకరాలు. ఆ 28 ఎకరాల్లోనే మీరు కట్టింది 4 దిష్టి బొమ్మలు, కట్టిన ఇండ్లు అసంపూర్ణమైనటి 104. ఇప్పటికీ ఆ 104 దిష్టి బొమ్మలు అట్నే ఉన్నాయి. అయిపోయి వరదరాజులరెడ్డి గారు వారి సైన్యం కావాల్సింటే కనుక చూసుకోవచ్చు. అక్కడ టిడ్కో ఇల్లు కట్టేటప్పుడు, ఆ 4 అపార్ట్మెంట్ కట్టేటప్పుడు ఎన్ని టన్నుల ఇనుమును ఉపయోగించినారు కడ్డీలను చెప్పి అధికారులు ఆ లిస్ట్ అంతా ఉంటుంది. ఎన్ని ఉండేది? 500 టన్నుల ఇనుమును ఉపయోగించినారు. 500 టన్నుల ఇనుమును ఉపయోగించినారు ఆ 4 అపార్ట్మెంట్లకు. ఈ 500 టన్నుల ఇనుము లోపల ఉంది కాబట్టి ప్రభుత్వం ఆ 500 టన్నులను, 500 టన్నులే మళ్ళా 500 టన్నులను సెకండ్ హ్యాండ్ కాబట్టి కేజీకి 30 రూపాయల చొప్పున విక్రయించింది ప్రభుత్వం. కేజీకి 30 రూపాయల చొప్పున ధర కట్టి విక్రయించింది. ఎవరైతే ఈ వర్క్ చేస్తున్నాడో, ఎంఐఎస్ లేఅవుట్ వర్క్ చేస్తూ ఉన్నాడో కాంట్రాక్టరు, దాదాపుగా 19 కోట్ల చిల్లర వర్క్ చేస్తున్నాడో ఆ కాంట్రాక్టర్ యొక్క డబ్బులో నుంచి 500 టన్నుల ఇనుప కడ్డీలకు సంబంధించిన 30 రూపాయలతో 1,50,00,000 డబ్బు పట్టుకుంది. ఎవరు అమ్మింది? ప్రభుత్వం. డబ్బు ఎవరికి చేరింది? ప్రభుత్వానికి చేరింది. ఆడ తీస్తే కాంట్రాక్టర్కి వచ్చిన కడ్డీలు ఎంత అంటే గన 500 టన్నులు రాలే, 350 టన్నులు వచ్చింది. 150 టన్నులు నాకు లాస్ వచ్చింది, అక్కడ లేవు అని ప్రభుత్వానికి వాడు మొరపెట్టుకుంటే కూడా ప్రభుత్వం వినలే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మేము టెండర్ నోటీస్లోనే మేము దాన్ని జతపరిచినాము, లాభం వస్తే మాకేమైనా నువ్వు ఇస్తావా, నష్టం వస్తే మేము కట్టాలా, మాకు సంబంధం లేదు, 1,50,00,000 ఇది తీసేసినాం డబ్బులు అని చెప్పి వాళ్ళు డబ్బులు పట్టుకున్నారు. ఇది జరిగేది.